ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారండి? మీరందరూ బాగుండాలని ప్రతినిత్యం మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఆది కాండము పదహారవ అధ్యాయము ఏడవ వచనం మనం చదువుకుందాం. యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద, అనగా షూరు మార్గంలో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారాయే శారాయి దాసైన హగరు, ఎక్కడి నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావని అడిగినందుకు అది, నా యజమానుడైన శారాయి యొద్ద నుండి పా పారిపోవచున్నాను అనెను. ప్రియులారా, మరి పదహారవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే శారా తన యజమానుడైన మరి తన భర్త అయిన అబ్రహాముకి హగర్ని ఇస్తుంది. ఎందుకు ఇస్తుందంటే శారాకి పిల్లలు లేరు కాబట్టి తన దాసితోని పిల్లలను కనొచ్చన్న ఉద్దేశంతో శారా హగరును అబ్రహాంకి ఇస్తే, హగరు గర్భవతి అయిన తర్వాత హగరు దృష్టికి శారా నీచమైన దానిగా చూస్తూ ఉన్నది. అప్పుడు మరి శారా దాన్ని శ్రమ పెట్టినందున శారా మరి పారిపోతూ ఉన్నది. ఎక్కడికి పారిపోయిందంటే అంటే షూరు అరణ్య మార్గంలో అక్కడి నుంచి పారిపోయింది. శారా దగ్గర నుంచి పారిపోయినట్లు వాక్యం సెలవిస్తూ ఉన్నది. అయితే హగరును యెహోవా దూత కనుగొందంట. కనుగొని, నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అంటే, నా యజమానురాలైన శారా నన్ను మరి శ్రమ పెట్టినందున దాని యొద్ద నుంచి నేను పారిపోవచ్చున్నాను అని హగరు అనడం మనం చూస్తూ ఉంటాం. ప్రభునందు ప్రియులారా, మరి ఇక్కడ వాక్యాన్ని మనం గమనించినట్లయితే మరి హగరు జీవితంలో జరిగినట్లుగా అనేకమైన మన జీవితాల్లో కూడా ఇలాంటి కొన్ని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మన శ్రమలలో కొన్ని కొన్ని శ్రమలు, కొన్ని ఇబ్బందులు, కొన్ని ఆరోగ్య సమస్యలు, నానా విధములైన సమస్యలు వచ్చినప్పుడు మనం ఆ సమస్యల నుంచి పారిపోవటానికి మనం ప్రయత్నిస్తూ ఉంటాం, లేదా ఆ సమస్యల నుంచి మనల్ని ఎవరు తప్పిస్తారా అని చూస్తూ ఉంటాం. మరి హగరు మరి శారా యొద్ద నుండి పారిపోయినప్పుడు తన జీవితంలో మరి ఏం చేయాలో, ఏ విధంగా ముందుకెళ్ళాలో ఒక శూన్యమైన పరిస్థితి ఆమెకున్నది.
మరి అక్కడికి వెళ్ళేటప్పుడు ఆమె అనుకోలేదు యెహోవా దూత ఆమెను దర్శిస్తుందని అని అనుకోలేదు. కానీ యెహోవా దూత హగరును కనుగొంది అని వాక్యం సెలవిస్తా ఉన్నది. అవును ప్రియులారా, నువ్వు శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, ఇంకా ఏ సమస్యలోనైనా చిక్కుకున్నావా? నిన్ను యెహోవా దూత, యెహోవా నిన్ను కనుగొంటాడు. ప్రతి సమస్యలో దేవుడు నిన్ను చూస్తూ ఉంటాడు. ఏ పరిస్థితిలో ఉన్నా కూడా దేవుడు నిన్ను కనుక్కుంటూ ఉంటాడు. మనం గమనించినట్లయితే మానవులమైన మనము ఏ ఏ పని చేసినా కానీ, ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ సమస్యల్లో ఉన్నా కానీ నన్ను ఎవరు చూడటం లేదు, నాకెవరు సహాయం చేయటం లేదు, నా స్థితిని ఎవరు పట్టించుకోవటం లేదు, అయ్యో నా స్థితి ఇంతేనా, నా బ్రతుకు ఇంతేనా, నా జీవితం అంతా నేను ఇలానే ఉండాలా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఒకరున్నారు నిన్ను పట్టించుకోవడానికి, దేవుడు. దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు మనల్ని నిత్యము కనిపెడుతూ ఉంటాడు. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళ వ్యక్తిగత జీవితంలో కొన్ని పనులు చేసేటప్పుడు నన్ను ఎవరు చూడటం లేదు కదా అని అనుకుంటూ ఉంటారు. దొంగలు దొంగతనం చేసేటప్పుడు ఎవరికి కనిపించకుండా మరి ఇంటికి కన్నం వేద్దామని అనుకుంటూ ఉంటారు. ఇంటికి సీసీటీవీ కెమెరా ఉంటే ఆ కెమెరాలో పడతారు. మరి సీసీటీవీ కెమెరా లేకపోతే ప్రియులారా, ఒక కెమెరా ఉన్నది. అదేం కెమెరా అంటే దేవుని కన్ను అనే కెమెరా ఉన్నది. ప్రతినిత్యము దేవుడు నిన్ను వాచ్ చేస్తూ ఉంటాడు. మన జీవితాలలో అనేకులు చీకటి సంబంధమైన కార్యాలు చేస్తూ, చీకటి సంబంధమైన జీవితాల్ని జీవిస్తూ, కుటుంబాలలో కానీ మరి అనేకమైన పరిస్థితుల్లో కానీ ఎవరికి దొరకకుండా ఉంటామని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు మనల్ని చూస్తున్నాడు అన్న ఒకటి మర్చిపోతూ ఉంటారు. ఒక కెమెరా మనల్ని వాచ్ చేస్తున్నా అనేది మర్చిపోతూ ఉంటారు. అది కెమెరా ఏంటిదంటే దేవుని కన్ను.
అనేకులు మరి ఎవరు చూడటం లేదుగా, మేము తప్పు చేస్తున్నాం, మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లేదు కదా, ఇంట్లో కాకుంటే దూరం పోయి పాపం చేద్దాం, ఇంట్లో కాకుంటే మరి ఇంకెక్కడికైనా పాపం వెళ్ళి పాపం చేద్దాం, మనల్ని ఎవరు చూడటం లేదు కదా అని మనం అను వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ ఒక సీసీటీవీ పుట్ కెమెరా నిన్ను వెంబడిస్తూ ఉన్నది. ఒక దేవుని కన్ను నిన్ను వెంబడిస్తూ ఉన్నది. ప్రియులారా, నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి. నువ్వు పాపపు స్థితిలో ఉన్నా కానీ, నువ్వు పాపపు పనులు చేస్తూ ఉన్నా కానీ, మంచి కార్యాలు చేస్తూ ఉన్నా కానీ దేవుని కన్ను నిన్ను వెంబడిస్తూ ఉన్నది. మనం ఎవరికి దొరకము అనుకొని మనము పాప పనులు చేస్తూ ఉంటాం. దొంగలు కూడా ఒక ఇంట్లో పడ్డప్పుడు ఆ దొంగలు అనుకుంటారు మనల్ని ఎవరు చూడటం లేదని అనుకుంటారు. ఒకవేళ సీసీటీవీ కెమెరా ఉంటే ఆ సీసీటీవీ కెమెరాలో పడతా ఉంటారు. అయితే మనిషి జీవితంలో పాపం చేసేటప్పుడు ఎవరు చూడొద్దు, ఎవరు మరి ఎవరికి దొరకొద్దు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఒక కన్ను నిన్ను వాచ్ చేస్తూ ఉన్నది, ఒక కెమెరా నిన్ను వాచ్ చేస్తూ ఉన్నది. నువ్వు నీకు తెలియదు, ఆ కన్ను దేవుని కన్ను నిన్ను వాచ్ చేస్తూ ఉంటుంది. మన జీవితంలో, మన వ్యక్తిగత జీవితంలో అనేక మంది ఊసరి వెల్లిలా రంగులు మారుస్తూ ఉంటారు. కుటుంబ జీవితంలో, వ్యక్తిగత జీవితంలో ఒక గంట తర్వాత ఒక ప్రవర్తన, ఒక గంట తర్వాత ఒక ప్రవర్తన, అలా ఊసరి వెల్లి రంగులు మార్చినట్లుగా కుటుంబ జీవితంలో మరి వ్యక్తిగత జీవితంలో రంగులు మారుస్తూ జీవిత విధానాన్ని వాళ్ళు కొనసాగిస్తూ ఉంటారు. ప్రియులారా, దేవుడు నిన్ను వాచ్ చేస్తూ ఉన్నాడు అన్న సంగతి నువ్వు మర్చిపోతూ ఉన్నావు. అన్నీ రికార్డ్ అవుతూ ఉన్నాయి, నువ్వు మర్చిపోతూ ఉన్నావు. ఎక్కడ ఏ పని చేస్తూ ఉన్నావో దొరకకుండా, ఎక్కడ ఏ విధంగా నువ్వు జీవిస్తున్నావో, ఎక్కడ ఏ విధంగా అబద్ధాలు ఆడుతూ ఉన్నావో, ఎక్కడ ఏ విధంగా మరి నీ ప్రవర్తనను బట్టి ఇతరులను నొప్పించుచున్నావో జాగ్రత్త కలిగి ఉండు సుమి. సంఘంలో నీ యొక్క భక్తి జీవితం ఎలా ఉంది? సంఘంలో నీ ప్రార్థన జీవితం ఎలా ఉంది? యథార్థంగా ఉన్నావా? దేవుని పట్ల, దేవుని పరిచర్య పట్ల, దేవుని సేవ పట్ల యథార్థవంతమైన జీవితాన్ని జీవిస్తున్నావా? నటిస్తున్నావా?
దేవుడు నిన్ను వాచ్ చేస్తున్నాడు. ఒక సీసీటీవీ కెమెరా నిన్ను వాచ్ చేస్తూ ఉన్నది. నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మనం గమనించినట్లయితే, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకున్నావు, నేను కూర్చుండుట నేను లేచుండుట నీకు తెలియను, నాకు తలంపు రాకమునిపే గ్రహించి ఉన్నావు, నా నడక నా పడక నీకు బాగుగా తెలుసు, నా చర్యలు తెలుసు, పూర్తిగా తెలుసు, వెనుకను ముందును నువ్వు నన్ను ఆవరించి ఉన్నావు. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును? ఆకాశముకు ఎక్కినను నువ్వు అక్కడున్నావు, నేను పాతాళం నందు దాగినను నువ్వు అక్కడే ఉన్నావు. అవును ప్రియులారా, ఈ లోకాన్ని సృష్టించింది దేవుడే. దేవుడు సర్వాంతర్యామి, ఆయన ఎక్కడైనా ఉండగలుగుతూ ఉంటాడు. నువ్వు దేవుణ్ణి తప్పించుకొని తిరగలేవు. అగాధంలో ఉన్న ఆయన నిన్ను తేటగా చూడగలుగుతాడు. సముద్రంలో ఉన్న తేటగా ఆయన నిన్ను చూడగలుగుతాడు. సీసీటీవీ నిన్ను చూడలేదేమో కానీ దేవుని కన్నులు నిన్ను చూస్తూ ఉంటాయి. ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో మరి మనం చేసే ప్రతి పని ఒకరు వాచ్ చేస్తున్నారన్న సంగతి నువ్వు మర్చిపోవద్దు. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో వాక్యం సెలవిస్తూ ఉన్నది, మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టము లేదీ లేదు. మనం ఎవనికి లెక్క అప్పజెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తము తేటగా కనిపిస్తూ ఉన్నది. మనము ఏ దేవుడికైతే లెక్క అప్పజెప్పాలో మన జీవితంలో జరిగిన ప్రతి సంఘటనను బట్టి ఆ దేవునికి సమస్తము తేటగా కనిపిస్తూ ఉన్నది. కాబట్టి నీ యొక్క భక్తి జీవితాన్ని జాగ్రత్తగా నువ్వు కాపాడుకోవాలి. నీకు తెలుసు నీ ఆత్మీయ జీవితంలో ఏం జరుగుతుందో, నీ వ్యక్తిగత జీవితంలో ఏం జరుగుతుందో. మరి అన్యులకి వాళ్ళు అనుకుంటా ఉంటారు, అన్యులు మమ్మల్ని ఎవరు చూడటం లేదు కదా, మేము ఏ పని చేసినా నడుస్తుందని అనుకుంటా ఉంటారు. కానీ వాళ్ళ మనస్సాక్షి వాళ్ళని గద్దిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరిని దేవుడు చూస్తూ ఉంటాడు. అన్యులకి దేవుని భయం ఉండదు, ప్రతి విశ్వాసికి దేవుని భయం ఉంటుంది. కానీ విశ్వాసి ఏం చేస్తాడంటే, దేవుడు నన్ను చూస్తున్నాడు, ఒక కెమెరా నన్ను వాచ్ చేస్తున్నది అన్న సంగతి మర్చిపోయి ఒక పశుప్రాయుడిలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ప్రభునందు ప్రియులారా, మరి గమనించినట్లయితే రెండో రాజుల గ్రంథం ఐదో అధ్యాయంలో మనం చూస్తే నయమాను కుష్ఠరోగంతో బాధపడుతున్నప్పుడు ఎలిషా వద్దకు వస్తే ఎలిషా యోర్దాన్ నదిలో మూడు మార్లు మునిగితే నువ్వు స్వస్థపరుస్తావు స్వస్థపరచబడతావు అన్నప్పుడు నయమాను వెళ్ళి యోర్దాన్ నదిలో మునిగినప్పుడు పసిపిల్ల దేహం వలె ఆయన దేహం అవుతుంది. అప్పుడు ఎలిషా యొద్దకు వచ్చి కానుకలు సమర్పించుకుందామని వచ్చినప్పుడు ఎలిషా నాకొద్దని పంపించేస్తాడు. ఎలిషా దగ్గరున్న గెహాజీ ఆ కానుకలు తీసుకోవడానికి వెళ్ళి కానుకలు తీసుకొని వస్తాడు. అప్పుడు ఎలిషా అడుగుతూ ఉంటాడు, ఎక్కడికి వెళ్ళినావు గెహాజీ అంటే, చిన్న పనుండి బయటకు వెళ్ళిన అయ్యగారు అని చెప్తూ ఉంటాడు. అప్పుడు ఎలిషా అంటాడు, నువ్వు ఎక్కడికి వెళ్ళావో నా మనస్సు నీతో కూడా రాలేదా? అవును ప్రియులారా, ఆయన మనస్సు దేవుని ఆత్మ మరి ఆయనను వెంబడిస్తూ ఉన్నది. మనం ఎక్కడికి వెళ్ళినా దేవుని ఆత్మ మనల్ని వెంబడిస్తూ ఉంటుంది. దేవుని కన్ను మనల్ని చూస్తూ ఉంటుంది. వెంటనే గెహా నయం అనుకున్న కుష్టు గెహాజ్కి రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒక ఆత్మీయుడుగా నీ జీవితంలో దేవునికి మనము లెక్క అప్పజెప్పవలసి ఉన్నది. కాబట్టి నీ ఆత్మీయ జీవితాన్ని నువ్వు జాగ్రత్తగా చూసుకుంటూ దేవుడు నిన్ను వాచ్ చేస్తున్నాడు. ప్రతి విషయంలో నేను యథార్థత కలిగి నిన్ను దేవుని కొరకు బ్రతకాలనే జీవితాన్ని జీవించాలి. ఇరవై ఆరో కీర్తనలో దావీదు అంటా ఉన్నాడు, యెహోవా నేను యథార్థం యథార్థుడినై ప్రవర్తించుచున్నాను. రెండవ వచనం, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము అంటా ఉన్నాడు. దావీదులాగా మనము దేవుడితో చెప్పాలి, దేవా నేను యథార్థంగా ప్రవర్తిస్తూ ఉన్నాను, నన్ను పరిశీలించుము, నన్ను పరిశోధించుము. నీ యథార్థతను బట్టి దేవుడు నిన్ను దీవిస్తాడు. నీ ప్రవర్తనను బట్టి దేవుడు నిన్ను దీవిస్తాడు. వాక్యం అంటుంది కదా, ఆయన ముఖకాంతిలో మన రహస్య పాపములు కనిపించుచున్నవని. కాబట్టి ఆయన ముఖకాంతిలో మన పాపములు మనం అనుదినము కడుక్కుంటూ యథార్థవంతమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని ముఖ దర్శనం చేస్తూ ముందుకు సాగిపోతూ మన ఆత్మ జీవితాన్ని కట్టుకున్నటకు దేవుడు తన కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.